శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనం సతతం సంతోషంగానే ఉండాలంటే మన వద్ద ఉన్నదానితోనే తృప్తి పడడం నేర్చుకోవాలి. అభ్యాసం నిరంతరం చేయాలి. అప్పుడు మాత్రమే మనలో నిరాశ నిస్పృహలు ఉండవు. సదా ఆత్మానందంతోనే ఉంటాము. ఇది సత్యం. ఇదే యోగ జీవితం. ఇదే యోగ జీవితం అంటే అర్థం పరమార్థం. ఇది తెలుసుకోవడమే ముక్తి లేక మోక్షం. జై గురుదేవ్. శ్రీమాత్రే నమః. ఈనాటి లలిత గేయం. ఆనందం పరమానందం, ఆనందం పరమానందం మది నిండాలంటే, మది నిండాలంటే హృదిలో ఆత్మారాముని దర్శించాలిరా, హృదిలో ఆత్మారాముని దర్శించాలిరా. ఈ జగతిలో అంతటా ఉన్నాడని, ఈ జగతిలో అంతటా ఉన్నాడని విశ్వసించాలిరా, ఉన్నాడని విశ్వసించాలిరా. ఆనందం పరమానందం మది నిండాలంటే, ఆనందం పరమానందం మది నిండాలంటే హృదిలో ఆత్మారాముని దర్శించాలిరా, దర్శించాలిరా. లోపాలు ఈ లోకములో లేవురా, లోపాలు ఈ లోకములో లేవురా. మన చూపులలోనే, మన చూపులలోనే ఎన్నో పాపాల లోపాలు ఉన్నాయిరా, ఎన్నో పాపాల లోపాలు ఉన్నాయిరా, పాపాల లోపాలు ఉన్నాయిరా. ఆనందం పరమానందం మది నిండాలంటే హృదిలో ఆత్మారాముని దర్శించాలిరా, హృదిలో ఆత్మారాముని దర్శించాలిరా. సుఖ దుఃఖాలు సుఖ దుఃఖాలు ఈ లోకములో లేవురా, ఈ లోకములో లేవురా. ఆలోచనలలోని మన ఆలోచనలలోని ఎన్నో కష్ట సుఖాలున్నాయిరా, ఎన్నో కష్ట సుఖాలున్నాయిరా. ఆనందం పరమానందం మది నిండాలంటే, ఆనందం పరమానందం మది నిండాలంటే హృదిలో ఆత్మారాముని దర్శించాలిరా, దర్శించాలిరా. నేరాలు ఘోరాలు ఈ లోకములో లేవురా, నేరాలు ఘోరాలు ఈ లోకములో లేవురా. మన చేతలలోనే మన చేతలలోనే ఎన్నో అధర్మ సూత్రాలు ఉన్నాయిరా, ఎన్నో అధర్మ సూత్రాలు ఉన్నాయిరా. ఆనందం పరమానందం మది నిండాలంటే, ఆనందం పరమానందం మది నిండాలంటే హృదిలో ఆత్మారాముని దర్శించాలిరా, హృదిలో ఆత్మారాముని దర్శించాలిరా. పాప పుణ్యాలు పాప పుణ్యాలు ఈ లోకములో లేవురా, పాప పుణ్యాలు ఈ లోకములో లేవురా. మన నడతలోనే మన నడతలోనే ఎన్నో అనాచారాలున్నాయిరా, ఎన్నో అనాచారాలున్నాయిరా. ఆనందం పరమానందం మది నిండాలంటే, ఆనందం పరమానందం మది నిండాలంటే హృదిలో ఆత్మారాముని దర్శించాలిరా, హృదిలో ఆత్మారాముని దర్శించాలిరా. ఈ జగతిలో అంతటా ఉన్నాడని విశ్వసించాలిరా, ఈ జగతిలో అంతటా ఉన్నాడని విశ్వసించాలిరా, ఉన్నాడని విశ్వసించాలిరా. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.